Welcome to B Telugu News. Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో వైసీపీ పార్టీలో అసమ్మతి శాఖలు తారాస్థాయికి చేరాయి. బద్వేలు ఎమ్మెల్సీ గోవిందరెడ్డి వారి అనుచరుల చేష్టలకు నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు, నాయకులు విసిగి వేసారిపోయారని, గత 14 ఏళ్ల నుండి పూర్తిగా ఎమ్మెల్సీ వంటెద్దు పోకడలతో వ్యవహరిస్తున్నప్పటికీ అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామని మీడియా ముందు బద్వేల్ ప్రముఖ వైసీపీ నాయకుడు నర్లేరు విశ్వనాథ్ రెడ్డి వాపోయారు. ముఖ్యంగా దాసరి సుధా ఎమ్మెల్యే అయినప్పటి నుండి మా కార్యకర్తల అసహనంతో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నామని పేర్కొన్నారు. 2024లో అయినా సరైన అభ్యర్థిని ఎంచుకొని అందరికీ న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో మరోసారి వారితో కలిసి ముందుకు వెళ్లేదే లేదని ఖరాఖండిగా తేల్చి చెప్పారు. అవసరమైతే వేరే పార్టీ కండువా కప్పుకోవడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గంలోని 7 మండలాల నుండి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు మరియు వారి అనుచరులు వ్యవహరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు విసిగి వేసారిపోయారు. పూర్తిగా ఒంటెద్దు పోకడలతో వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మేమెంతో ఓపిక పట్టాం. గత 14 సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాం. మరియు ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు, మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి. కారణం, ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం. 2024లో జరగబోయే ఎన్నికల్లో అయినా అందరికీ ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా ఈ నెల 2వ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళనందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు మా నివాసంలో రావడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల యందు, అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని, మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈ నెల 17వ తేదీన రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు మమ్మల్ని మరియు ఎమ్మెల్సీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను కూలంకషముగా తెలియజేయడం జరిగింది.
ఈ సందర్భంలో ఖచ్చితంగా బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తారని చెప్పారు. తదుపరి అన్ని విషయాలు సానుకూలంగా విన్న పార్టీ పెద్దలు బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి ఎగిరే విధంగా సరైన నిర్ణయం తీసుకుని అందరినీ కలుపుకోతామని, ముందుకు వెళ్తామని తెలియజేయడం కూడా జరిగింది. మేము కూడా పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఇప్పటికి కూడా ఎదురు చూస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బద్వేల్ ఎమ్మెల్యే గారు కలిసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడం లేదు, ప్రస్తుతం ఉన్నవారికే 2024 జరగబోయే ఎన్నికలందు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించారు అని ప్రకటించుకొని వారి అనుచరుల ద్వారా నియోజకవర్గంలో బాణాసంచా పేల్చుకోవడం, కేకులు కట్ చేసుకొని స్వీట్లు పంచిపెట్టుకోవడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు? ఇది వారి నిరంకుశత్వానికి నిదర్శనం. దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఎమ్మెల్సీ గారికి ఏ పార్టీ ఏమైపోయినా పర్వాలేదు, ఓడిపోయినా కానీ తన పత్తం నెగ్గాలనే భావనగానే కనిపిస్తుంది తప్ప అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచన ఏమాత్రం ఉన్నట్టు కానరావడం లేదు. గెలిస్తే ఒకటి మేలు, ఓడిపోతే రెండు మేలు. తన ఇన్ఛార్జి పదవికి ఎక్కడా పోదు, తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదనే ధీమాతో ఉన్నారు. అంతే తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు. ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫామ్ అయితే మమ్మల్ని అందరినీ కలుపుకొని పోయి సర్దుబాటు చేసుకునే అవసరం ఉండేది. కానీ అలాంటి ధోరణి చేయలే ఆయన. మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టికెట్ సుధా గారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే మేము కానీ మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తే లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మలను, మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం. మా పరిస్థితి కార్యకర్తలు కానీ మేము కానీ. ఆ నమ్మకంతోనే బద్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపాలను, మా అభ్యర్థనలను పరిగణలోకి తీసుకొని అధికారికముగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసా వాచా కోరుకుంటున్నాను. బద్వేల్ నియోజకవర్గంలోని మండలాధ్యక్షులు కాశీనాయన మండల ప్రెసిడెంట్ అయితేనేమి, అట్లూరు మండల ప్రెసిడెంట్ అయితేనేమి, దాదాపు 24 మంది సర్పంచులు ఇక్కడికి హాజరైనటువంటి వాళ్ళు ఉన్నారు. 20 మంది ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీపీలు ఉన్నారు, మాజీ జెడ్పీటీసీలు ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చినట్టు వారి మాజీ సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కన్వీనర్లు దాదాపు ఇక్కడికి ఒక 400 మంది.